మళ్ళీ తెరుచుకోనున్న పూరి రత్న భండార్ ఆభరణాల తరలింపు. ఒడిశాలోని పూరి జగన్నాథ ఆలయంలో ఉన్న రత్న భాండార్ గురించి గత కొన్ని రోజులుగా తీవ్ర చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే నలభై ఆరేళ్ల తర్వాత ఇటీవల ఆ రత్న భాండాగారాన్ని తెరవగా తాజాగా మరోసారి దాన్ని తెరిచేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఆ రత్న భాండార్ను జూలై పద్దెనిమిదవ తేదీన మళ్లీ తెరవాలని నిర్ణయించుకున్నట్లు శ్రీ జగన్నాథ టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ పేర్కొంది. అయితే ఆ రత్న భాండాగారంలో ఉన్న ఆభరణాలను తాత్కాలికంగా వేరే గదికి తరలించనున్నట్లు అధికారులు వెల్లడించారు. Shri Jagannath temple administration chief administrator Arabinda Padhee, justice Biswant Rath, Puri collector Siddhartha Shankar స్వయంతో పాటు ఇతర అధికారులు నిర్వహించిన సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. జూలై పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి పన్నెండు గంటల పదిహేను నిమిషాల మధ్య ఈ రత్న భాండార్ తాళాలను తీయనున్నట్లు అధికారులు వెల్లడించారు. అందులో ఉన్న విలువైన వస్తువులను తాత్కాలిక రూమ్కు తరలిస్తామని, పురావస్తు శాఖ అధికారులు తమకు సహకరిస్తారని, ఈ వ్యవహారం మొత్తాన్ని వీడియో తీస్తామని జస్టిస్ బిశ్వంత్ రాత్ తెలిపారు. ఇక ఆ ఆభరణాలను తాత్కాలికంగా ఉంచే గదిలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయనున్నట్లు స్పష్టం చేశారు. ఆ ప్రాంతం మొత్తం సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేయనున్నట్లు వారు చెప్పారు. ఎలాంటి ఫైర్ యాక్సిడెంట్లు జరగకుండా అన్ని రకాల అగ్నిమాపక చర్యలు తీసుకోనున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా శ్రీ జగన్నాథ టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ కొన్ని సూచనలు చేసింది. జూలై పద్దెనిమిదవ తేదీన ఆలయ నిర్వాహకులు విధించే నిబంధనలకు భక్తులు కట్టుబడి ఉండాలని ఆలయ వర్గాలు పేర్కొన్నాయి. లోపలి గదిలో బాక్సులు, అల్మారాలను తమ బృందం చూసిందని, అయితే బహుదా యాత్ర, సునాబేష ఈవెంట్ల నేపథ్యంలో బంగారు ఆభరణాలను స్ట్రాంగ్ రూమ్కు తరలించేందుకు నిరాకరించినట్లు జస్టిస్ రాజ్ స్పష్టం చేశారు. ఇక బయట గదిలో ఉన్న విలువైన వస్తువులను చాంగ్డా మేకప్ స్ట్రాంగ్ రూమ్కు తరలించినట్లు ఆయన వెల్లడించారు. లోపలి గదికి చెందిన తాళం చెవులను ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి ఇవ్వబోమని, నిబంధనల ప్రకారమే తాళాలు తీయనున్నట్లు temple administration chief administrator Arabinda Padhee తెలిపారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.